ప్రముఖ ఛానల్ జెమినీలో అప్పట్లో వచ్చిన Mogali Rekulu serial ఎంతటి ఘన విజయం సొంతం చేసుకుందో వేరే చెప్పక్కర్లేదు. మళ్ళీ అంతటి క్రేజ్ ఏ సీరియల్ కి రాలేదు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలానే ఆ సీరియల్లో నటించిన యాక్టర్స్ చాలా మంది ఇప్పటికీ కూడా ఇటు బుల్లితెరలోనూ అటు వెండితెర మీద కూడా అలరిస్తున్నారు. అయితే ఆ సీరియల్లో ఇంద్రనీల్ కూడా చాలా మంచి క్యారెక్టర్ చేశారు. ఇంద్రాకి ఆ సీరియల్లో ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. అందులో ఒకరు దయా. తన అసలు పేరు పవిత్రనాథ్. ఆ సీరియల్ తర్వాత పలు సీరియల్స్ లో నటించాడు, కానీ అనుకున్నంత సక్సెస్ అయితే రాలేదని చెప్పాలి. అయితే పవిత్రనాథ్ ఇక లేరు. ఈ విషయాన్ని బుల్లితెర నటులు పలువురు తమ సోషల్ మీడియా వేదికగా తన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ పోస్ట్ చేస్తున్నారు. అయితే తన మరణానికి గల కారణాలు తెలియనప్పటికీ గతంలో పవిత్రనాథ్ మీద తన భార్య చాలా ఎలిగేషన్స్ వేశారు. అప్పట్లో ఆ న్యూస్ బాగా వైరల్ అయింది. దాని తర్వాత ఇటు పవిత్రనాథ్ కానీ తన భార్య కానీ ఎక్కడా కనిపించలేదు. అతనిది సహజ మరణమా లేక ఆత్మహత్య అనేది మాత్రం తెలియాల్సి ఉంది. పవిత్రనాథ్ కి బాగా క్లోజ్ అయిన యాక్టర్ ఇంద్రనీల్ ఒక ఎమోషనల్ మెసేజ్ ని పోస్ట్ చేశారు. ఏం జరిగింది అనే షాకా లేదా ఎప్పటికీ తగ్గని ఒక పెయినా, ఇందులో ఏది అతి బాధగా ఉంటుందో తెలియట్లేదు. నువ్వు మా జీవితాల్లో చాలా ముఖ్యమైన వాడివి. నువ్వు చనిపోయావు అన్న న్యూస్ నేను విన్నప్పుడు ఇది నిజం కాకపోతే బాగుంటుంది అనుకున్నా. నిన్ను ఎప్పటికీ మర్చిపోలేం. నీ ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నా అంటూ ఎమోషనల్ మెసేజ్ ని పోస్ట్ చేశారు. పవిత్రనాథ్ ఆత్మకి శాంతి చేకూరాలని మనం కూడా కోరుకుందాం.